అన్న నమస్తే, మీ పేరు?
నా పేరు గంగాధర్ అన్న.
ఏం చేస్తారు?
నేను నార్మల్గా చిన్న వర్క్స్ చేసుకుంటూ ఉంటాను.
ఓకే. ఏంటన్న ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఒక మాట అయితే మాట్లాడతాను, ఏంటి అసలు విజయవాడ గుంటూరు మధ్య ఇంకో ఈ రోజున రాజధాని పెడతాను అని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. అసలు మీ అభిప్రాయం ఏంటి? అసలు రాజధాని మీద మీ అభిప్రాయం ఏంటి అసలు?
నేను ఇంతకుముందు రాజధాని పెడతాను, ఎలక్షన్లో గెలవకముందేమో రాజధాని అనేది ఒకటే ఉంటుంది అన్నాడు. గెలిచిన తర్వాత మూడు రాజధానులు ఉంటుంది అన్నాడు. మూడు రాజధానులు గెలిచిన తర్వాత మూడు రాజధానులు పెట్టాడా? ఎక్కడ పెట్టాడు? ఈయనకి డెవలప్ చేయడం అనేది తెలుసా? ఈ తెలియదు. తెలియకోకుండా మూడు రాజధానులు పెడతానంటాడు. ఇప్పుడేమో మళ్ళీ నేనే వస్తాను, ప్రజలు నన్నే గెలిపిస్తారని అంటున్నాడు. ప్రజలు ఇతన్ని ఎలా గెలిపిస్తాడు? మూడు రాజధానులు ఎలా పెట్టాలో ఈయనకి తెలియలేదు. కానీ మళ్ళీ గెలిచిన తర్వాత ఒకటే రాజధాని అంటున్నాడు. ఇది ఎంతవరకు నమ్ముతారు ప్రజలు? అలాగే ఇది ఒకసారి ఇంతకుముందు మాట్లాడిన మాటలు అతను జగన్మోహన్ రెడ్డి ఒకసారి వినండి.
ఎలా కడతామన్నది మా బుర్రలో నుంచి వస్తున్న ఆలోచన నుంచి కడతాం.
విజయవాడలో క్యాపిటల్ సిటీని పెట్టడం మనస్ఫూర్తిగా మేము ఆహ్వానిస్తున్నాం.
With a location what has at least 30,000 acres of land. We're saying that please ensure that it is right in the middle of the state.
బహుశా ఆంధ్ర రాష్ట్రానికి బహుశా 3 క్యాపిటల్ వస్తాయేమో. Executive capital, legislature capital, judicial capital, 3 capital కూడా రావాల్సిన పరిస్థితి కనిపిస్తా ఉంది అధ్యక్ష. 3 రాజధానులకు సంబంధించిన ఇంతకు ముందు ప్రవేశపెట్టిన బిల్లును ప్రభుత్వం వెనక్కి తీసుకుని మెరుగైన బిల్లుతో సభ ముందుకు వస్తుంది.
To Visakhapatnam, which is going to be our capital. To Visakhapatnam, which is going to be our capital.
ప్రతి రాష్ట్రానికి ఒక ఎకనామిక్ పవర్ హౌస్ ఉండాలి. ఒక ఎకనామిక్ పవర్ హౌస్ అనేది రాష్ట్రానికి లేకపోతే, ఒక హైదరాబాదో, ఒక బెంగళూరు, ఒక చెన్నైయో ఇటువంటి నగరాలు ఏ రాష్ట్రానికైనా లేకపోతే రాష్ట్రానికి సంబంధించిన ఆదాయాలు ఎప్పటికీ కూడా పెరగవు.
మేము మా ప్రభుత్వం వచ్చినాక గత 5 ఏళ్లలో చిత్తశుద్ధితో రాజధాని నిర్మాణం చేసే స్తోమత మనకు లేదని చెప్పి అన్ని విధాలా అభివృద్ధి చెందిన నగరం హైదరాబాద్ను కంటిన్యూ చేయాలని మా ఆలోచన.
కావాలంటే విజయవాడ గుంటూరు మధ్యలో ఎన్హెచ్ దగ్గర నాగార్జున యూనివర్సిటీలోనో లేకపోతే ఒక 500 ఎకరాలు అక్కడ గుంటూరు విజయవాడ మధ్యలో ఎక్కడో ఒకసారి తీసుకుని 500 ఎకరాలు నువ్వు కట్టాల్సిన బిల్డింగ్ ఏదో కట్టు, 500 ఎకరాలు నువ్వు కట్టాల్సిన బిల్డింగ్ ఏదో కట్టు, రీజనబుల్ గా ఏదో సైజులో.
19 ఎలక్షన్స్ కు ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఇల్లు కట్టారంటేనే ఇక్కడ అమరావతినే దాంతోనే వచ్చారు. రాజధాని అయితే it's very much there.
రకరకాలుగా దమ్మిని తిమ్మిని చేస్తారు, దిమ్మిని తమ్మిని చేస్తారు, ఏదో ఒక ఆరోపణలు ఏదో ఒక రూపకంలో చేస్తారు.
ఏంటన్నా అసలు వైసీపీ వాళ్ళు ఇలా ఒక మాట మీద కాకుండా రకరకాలుగా మాట్లాడుతాం రాజధాని గురించి, అసలు ఎలా చూడొచ్చు? అసలు ప్రజల తరపున ఉన్న మనుషులు అసలు ప్రజలకి రాజధాని కావాలా వద్దా అన్న డిసిషన్ లేకుండా ఇలా రకానికి ఒక మాట మాట్లాడుతాం, అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల కోసం ఆలోచించేటట్టయితే ఆ 3 రాజధానులు అన్నాడు. ఎలక్షన్ ముందు అయితే ఒకటే రాజధాని అన్నాడు. ఎలక్షన్ ముందు అన్న మాట ప్రకారం ఒకటే రాజధాని పెట్టిన ప్రజల కోసం ఆలోచించిన వ్యక్తి అయితే ఒకటే రాజధాని పెట్టేవాడు, అమరావతిలోనే అదే డెవలప్ చేసేవాడు. గెలిచిన తర్వాత 3 రాజధానులు అన్నాడు. 3 రాజధానులు కూడా ఒక విలేజ్ టైప్ అన్నీ కానీ ఎక్కడన్నా డెవలప్ చేసినవి ఏమైనా ఉన్నాయా? ఈ ప్రజల తరపున నాకు ప్రజలు ఓట్లు వేస్తారు అని అన్నాడు. ప్రజలు ఎక్కడి నుంచి వచ్చి ఓట్లు వేస్తారు ఈయనకి? ఇప్పుడు నాగార్జున యూనివర్సిటీ అదే విజయవాడకి గుంటూరుకి మధ్యలో రాజధాని పెడతాను అంటున్నాడు. నాగార్జున యూనివర్సిటీని పడగొట్టేసి 500 ఎకరాలు తీసుకుంటాడేమో ఈసారి ఈయన. ఈయన చేసేది పని అదే కదా. ఇంతకుముందు చెవి యూనివర్సిటీ అన్నాడు, యూనివర్సిటీని తీసేస్తాడు. యూనివర్సిటీని తీసి 500 ఎకరాలు దాంట్లో కలిపేసి తీసుకుని రాజధాని కడతానంటాడు. ప్రజలు ఎలా నమ్ముతారు ఇతన్ని? 2019లో ఇచ్చిన హామీ నెరవేర్చలేదు, ఒకటే రాజధాని అన్నాడు. మళ్ళీ 2019లో గెలిచిన తర్వాత 3 రాజధానులు అన్నాడు. సరే 3 రాజధానులు అన్నాడు. 3 రాజధానులు ఒక్క రాజధాని ఒక్క చోటన్నా ఒక రాయేసాడా? ఒక బిల్డింగ్ కట్టాడా? అన్ని ప్రభుత్వ ఆస్తులు తనఖా పెట్టుకున్నాడు.
అసలు ఏంటి అసలు ఈ రోజున వైసీపీ పార్టీ వాళ్ళు ఏమో గత 5 ఏళ్ల పాలనలో రాష్ట్రం అంతా సంక్షేమం కరెక్ట్గా అందింది, ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. ఈ రోజున ఎన్డీఏ కూటమి వచ్చాక ప్రజలందరూ విసిగిపోతున్నారు, అసలు సంక్షేమ పథకాలు ఏమీ ప్రజల్లోకి అందట్లేదని చెప్పి కూడా వైసీపీలో మాట్లాడుతున్నారు. అసలు నిజంగా ఎన్డీఏ కూటమి వచ్చాక ప్రజలకి సంక్షేమ పథకాలు అందట్లేదా?
ఎన్డీఏ కూటమి వచ్చినాక ప్రజలకి సంక్షేమ పథకాలు అన్నీ అందుతున్నాయి, సంక్షేమ పథకాలు అందుతున్నాయి, రాష్ట్రం అభివృద్ధి అవుతుంది. అలాగే జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు సంక్షేమ పథకాలు ఒకటే ఇచ్చాడు, కొంతమందికి ఇచ్చాడు, కొంతమందికి ఇవ్వలేదు. అదే దానివల్ల అసంతృప్తితో ఉన్నారు జనాలు జగన్మోహన్ రెడ్డి హయాంలో. ఇప్పుడు వచ్చేసి కూటమి ప్రభుత్వం అందరికీ సంక్షేమ పథకాలు అందిస్తుంది, అర్హత ఉన్న అందరికీ. అలాగే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ పార్టీ వాళ్ళకే ఇచ్చుకున్నారు కానీ ఆ అవతల వాళ్ళకి వేరే సామాన్యుడికి కూడా ఇవ్వలేదు. అతను మా పార్టీయా, ఓకే పథకం ఎలిజిబుల్ ఇచ్చేశారు. అలాగే కొన్ని కొన్ని విషయాల్లో కూడా అలాగే చూసి పార్టీ పరంగానే చూసుకుని ముందుకెళ్ళారు కానీ వాళ్ళు మధ్యతరగతి కుటుంబం అని కూడా చూసి కూడా ఏమీ లేదు, అలాగే ఏమీ సహాయం చేయలేదు.
మరి ఇప్పుడున్న పరిస్థితి ఎలా ఉందన్న? మరి ఇటు ఎన్డీఏ కూటమి వచ్చాక పార్టీ చూసేమని ఇస్తుందా, లేక ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళ వరకు ఇస్తుందా?
ఎన్డీఏ కూటమి వచ్చినాక పార్టీ చూసి అయితే ఇవ్వట్లేదు, ఎవరైతే అర్హులైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇస్తుంది. అలాగే పార్టీలు పరంగా నువ్వు ఆ పార్టీ నువ్వు ఈ పార్టీ అని వైసీపీ పరిపాలిత పాలితంగా అయితే చేయట్లేదు. ఈ ఎన్డీఏ కూటమి వచ్చినాక పథకానికి అర్హత ఉందా లేదా అదే చూస్తున్నారు. అలాగే అర్హత ఉంటే ఇచ్చేస్తున్నారు.
మరి అసలు ఈ సూపర్ 6 హామీలు కూడా అమలు కావట్లేదు. chandrababu మహిళలకి వెన్నుపోటు పొడిచాడు ఫ్రీ బస్ పెట్టి, ఆటో డ్రైవర్లు కూడా పట్టించుకోవట్లేదు chandrababu. గతంలో ఆటో డ్రైవర్లకి 10,000 చొప్పున వైసీపీ అధికారంలో 10,000 చొప్పున ఇచ్చాము, ఈ రోజున ఎండ కూడా పట్టించుకోవట్లేదు అని చెప్పి అంటున్నారన్న, ఏం చెప్తారు మరి?
గత ప్రభుత్వంలో ఆడవాళ్ళకి ఫ్రీ బస్సు పెడతానన్నాడు జగన్మోహన్ రెడ్డి, పెట్టాడా? లేదు. ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ఫ్రీ బస్సు ఉంది, సూపర్ 6 పథకం ఒకటి అమలు చేసింది. అలాగే ఆటో డ్రైవర్లకి గతంలో 10,000 ఇచ్చాడు జగన్ రెడ్డి. ఇప్పుడు ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత 15,000 ఇస్తుంది. అక్టోబర్ 1వ తారీఖు నుంచి 15,000 వేస్తానన్నాడు ఎన్డీఏ కూటమి తరపు నుంచి. ఆ ఆటో వాళ్ళందరికీ ఓకే వేస్తానన్నాడు, తీసుకుంటారు. దీనికి దాన్ని జగన్మోహన్ రెడ్డి సంతృప్తిగా లేరు ప్రజలంటే, ముందు నువ్వు సంతృప్తిగా ఉన్నావా? నీకు పదవి లేదని చెప్పేసి నువ్వు జనాలను అడ్డం పెట్టుకుని ప్రజలతో ఆడుకుంటున్నావు. నువ్వు నీకు ప్రజలు అధికారం ఇస్తే నువ్వేం చేసావు? ప్రజలందరూ కలిసి నీకు అధికారం కట్టబెడితే నువ్వు ప్రజలందరినీ కూడా నానా హింసలు చిత్రహింసలు పెట్టావు. పథకాలు ఒకటే ఇస్తే సరిపోద్దా? డెవలప్మెంట్ వద్దా? ఉద్యోగాలు వద్దా? కాంట్రాక్టర్లకి వర్కులు చేసుకునేది అలాగూ? ఒక రోడ్డు లేదు, ఒక అభివృద్ధి లేదు, ఎక్కడికక్కడికి అంతా మాఫియా దోచేయడమే. ఏదో మీ పార్టీ నాయకులు అంతా తినడం. ప్రజలకు ఏమన్నా ఉపయోగపడ్డారా? సంక్షేమ పథకాలు ఇచ్చారు. ఎవరు డబ్బులు ఇచ్చారు సంక్షేమ పథకాలు? ప్రజల డబ్బులేగా మీరు ఇచ్చింది. ఇంటి పన్నుకి, చెత్త పన్నుకి ట్యాక్స్, ఇంటి పన్ను కట్టబోతే సెక్రటరీలు తాళాలు వేస్తారంటారు వీళ్ళకి. అదే కరెక్టేనా? ప్రజలు నమ్ముతారా మిమ్మల్ని? ఇంకొకసారి
అంటే ఇంకా మాట్లాడుతున్నారు ప్రజలు
ఇచ్చింది ఇంటి పన్నుకి, చెత్త పన్నుకి ట్యాక్స్, ఇంటి పన్ను కట్టబోతే సెక్రటరీలు తాళాలు వేస్తారంటారు వీళ్ళకి. అదే కరెక్టేనా? ప్రజలు నమ్ముతారా మిమ్మల్ని? ఇంకొకసారి
అంటే ఇంకా మాట్లాడుతున్నారు ప్రజలు వైసీపీ పార్టీని కోరుకుంటున్నారు, జగన్ ఉన్నప్పుడే బాగుంది, ఎప్పుడెప్పుడు ఓట్లు వస్తాయో ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గెలిపిస్తున్నామా అని చెప్పి ప్రజలు ఆశిస్తున్నారని చెప్పి కూడా వైసీపీలు మాట్లాడుతున్నా. నిజంగా మళ్ళీ మీరు జగన్మోహన్ రెడ్డి కోరుకుంటున్నారు అసలు?
జగన్మోహన్ రెడ్డి అసలు వస్తే రాష్ట్రం తుక్కు తుక్కు అయిపోతుంది, కానీ రాష్ట్రం బాగుపడదు, ఫ్యూచర్ కూడా ఉండదు ఆంధ్రప్రదేశ్కి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి వస్తే.